జీవితం పోయిందే, ఆ పోయిన మహిమను మళ్ళీ మనకివ్వడానికే వచ్చాడు ఆయన. ఆ వచ్చిన ఆయన అది చూపించాడా? చూపించాడు. ఎలా చూపించాడు? మరణించాడు. మరణించిన తర్వాత తిరిగి లేచాడు. లేచిన వాడు తోటమాలిలా కనబడ్డాడు, అదృశ్యమయ్యాడు, మార్గం మధ్యలో కనబడ్డాడు, మూయబడిన తలుపులు మూయబడి ఉండగా లోపలికి వచ్చాడు, మళ్ళీ బయటకు వచ్చాడు, మేఘాల మీద వెళ్ళాడు, మరో లోకం నుంచి రెప్పపాటున కిందకు వచ్చాడు. ఆ శరీరం చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ప్రభువా ఏంటి ప్రభు అంటే నేనే గాయాలని చూపించాడు, మళ్ళీ గాయాలు లేకుండా పోయా. ఇవన్నీ చదువుతుంటే చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఏంటి ప్రభువా ఈ లైఫ్ అంటే? దానికి ఒక పేరు పెట్టింది బైబిల్, అది మహిమా జీవితం. అదే మనం కోల్పోయాం. ఏమన్నా అర్థమవుతున్నాయా? అదే మనం కోల్పోయాం అంటే అదే మన ఒరిజినల్ జీవితం అంటే అదే మన ఒరిజినల్ జీవితం. ఆయన ఏదైతే పొంది చూపించాడో మళ్ళీ మనకు అదే ఇవ్వడానికి రుజువుగా ఆయన చూపించి వెళుతూ వెళుతూ అన్నాడు, మళ్ళీ ఒక రోజు వస్తాను, ఈ జీవితాన్ని మీకు ఇస్తాను.